రెండు తెలుగు రాష్ట్రాల్లో 40% ఓటింగ్ నమోదైంది. తెలంగాణలో 40.38% ఓటింగ్ నమోదు కాగా ఏపీలో 40.26% నమోదైంది. అయితే ఇప్పటి వరకు ఏపీలో ఓటేసిన 1.5 కోటి మంది ఓటర్లు ఓటు వేశారని ఎన్నికల అధికారులు తెలిపారు. రెడీగా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ ద్వారా అందిస్తారు. సుదర్శన్, చెప్పండి, ఏపీలో పోలింగ్ ఇలా జరుగుతోంది?
ఈసారి పోలింగ్ కు అనూహ్య స్పందన వస్తుంది ప్రజల నుంచి. ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఓటర్లందరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం ఉదయం నుంచి పోలింగ్ కేంద్రాలకు వస్తున్నారు. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరిగేటువంటి ఈ ప్రక్రియకు సంబంధించి మొత్తం 11 గంటల సమయం ఓటర్లకు ఉంటుంది. అయితే ఇప్పటి వరకు అంటే 2 గంటలు ముగిసే సమయానికే 40.26% రాష్ట్ర వ్యాప్తంగా PollingPercentage నమోదైందని ఎన్నికల అధికారులు చెప్తూ ఉన్నారంటే సగానికి దగ్గరలో ఉందని చెప్పవచ్చు. ఇప్పటికే చాలా మంచి పర్సంటేజ్ నే దీన్ని భావిస్తూ ఉన్నారు. గత ఎన్నికలతో పోలిస్తే ఓటర్ల నుంచి మంచి స్పందన కనిపిస్తుంది. ముఖ్యంగా ఈసారి అత్యధిక సంఖ్యలో యువ ఓటర్లు అంటే ఫస్ట్ టైం ఓటు హక్కు వినియోగించుకునే వారి సంఖ్య అత్యధికంగా ఉంది. వాళ్ళు వివిధ ఉద్యోగాల రీత్యా ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా పెద్ద ఎత్తున గత 2 రోజుల నుంచి కూడా సొంత రాష్ట్రాలకు చేరుకున్నారు వివిధ రూపాల్లో. అలాగే వృద్ధులు ఎక్కువగా పెన్షన్స్ అందుకుంటున్న వాళ్ళు కావచ్చు, వృద్ధులు వికలాంగులు కూడా పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇక పోస్టల్ బ్యాలెట్ లో కూడా 96% PollingPercentage నమోదైంది అప్పుడే. అంటే ఈసారి ఎన్నికలకు అనూహ్య స్పందన లభిస్తుందని ముందే ఎన్నికల అధికారులు ఎక్స్పెక్ట్ చేశారు. ఆ ఎక్స్పెక్టేషన్ ప్రకారమే ఇప్పుడు ఆ ఓటర్లు కూడా వస్తున్నారు. ఇప్పటికీ కూడా మిట్ట మధ్యాహ్నం అవుతున్నప్పటికీ ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా 50 నుంచి 100 మంది ఇప్పటికీ క్యూ లైన్ లో తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి వేచి ఉన్నారు. అంటే ఓటర్లు ఈసారి తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఎంత ఇంట్రెస్ట్ గా, ఎంత ఆసక్తి చూపుతున్నారో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా పురుష ఓటర్లతో సమానంగా మహిళా ఓటర్లు ఉన్నారు. కొన్ని నియోజకవర్గాల్లో పురుషుల కంటే కూడా మహిళా ఓటర్లే అత్యధికంగా ఉన్నారు. కాబట్టి పోలింగ్ స్టేషన్ లో ప్రతి చోట కూడా పురుషులకు మహిళలకు వేరు వేరు క్యూ లైన్లను ఏర్పాటు చేయడంతో ఆ క్యూ లైన్లను మనం ఒకసారి పరిశీలిస్తే మాత్రం ఖచ్చితంగా పురుషుల కంటే కూడా స్త్రీలే క్యూ లైన్ లో ఎక్కువగా ఉన్నారు. ఎక్కువగా వారు ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఆసక్తి చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. 18 ఏళ్ళు నిండిన వారి నుంచి మనం గమనిస్తే అన్ని ఏజ్ కేటగిరీల వాళ్ళు కూడా పెద్ద ఎత్తున పోలింగ్ స్టేషన్లకు తరలి వస్తున్నారు, ఓటింగ్ చేసుకుంటున్నారు. అయితే ఈ పోలింగ్ స్టేషన్ లో సౌకర్యాల పైన కూడా కొంతవరకు ఓటర్లందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నప్పటికీ అక్కడ కూడా జరుగుతున్న గొడవల కారణంగా కొంత భయాందోళనకు గురవుతూ ఉన్నారు. అలాంటి గొడవలే మనం ఓటు వినియోగించుకోవడానికి వెళ్ళే పోలింగ్ కేంద్రాల్లో జరిగితే మనం ఇబ్బంది పడతామేమో అన్న కొంత భయాందోళన అయితే కలుగుతుంది. ఎక్కడికక్కడ జరుగుతున్నటువంటి చెదురుమదురు సంఘటనలను అన్నింటినీ కూడా సెటరైట్ చేసి అక్కడ ఎలాంటి అలజడి లేకుండా చేయడం కోసం పోలీసు యంత్రాంగం కూడా రంగంలోకి దిగింది. ఆ గొడవలు జరిగిన చోట అక్కడ నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులను ఇప్పటికే సాధారణ స్థితికి తెచ్చేదానికి పోలీసులు ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఈ గొడవలు కొంత ఓటింగ్ పర్సంటేజ్ పైన కూడా ఎఫెక్ట్ చూపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు లంచ్ బ్రేక్ వచ్చింది కాబట్టి ఎగ్జాక్ట్లీ ఒక 1 అవర్ పాటు 2 to 3 అంటే 3:30 నుంచి మళ్ళీ PollingPercentage అనూహ్యంగా పెరిగే అవకాశం ఉంది. సాయంత్రం 6 గంటల వరకు ఎవరైతే క్యూ లైన్ 6 గంటల లోపల ఎవరైతే క్యూ లైన్ లో ఉంటారో వారందరికీ ఓటేసే అవకాశం కల్పిస్తామని ఇప్పటికే అధికారులు చెప్పిన నేపథ్యంలో 3:30 నుంచి మళ్ళీ PollingPercentage ఊపందుకునుంది. పెద్ద ఎత్తున ఓటర్లందరూ కూడా పోలింగ్ స్టేషన్లకు తరలి వచ్చే అవకాశం ఉంది. 3:30 నుంచి 6 వరకు అంటే మరో ఈవినింగ్ సెషన్ లో ఒక 2.5 అవర్ లో ఒక పెద్ద PollingPercentage నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మొదటి నుంచి కూడా అధికారులు ఎక్స్పెక్ట్ చేస్తున్నది సరాసరి 80% PollingPercentage నమోదవ్వాలి, అదే 90 వరకు కూడా రీచ్ అవ్వాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు అన్ని రకాలుగా కార్యక్రమాలు నిర్వహించారు. అవన్నీ కూడా సత్ఫలితాలను ఇచ్చాయని చెప్పవచ్చు. ఇదే ఊపు కొనసాగితే మాత్రం, ఇదే పోల్ పర్సంటేజ్ వేవ్ కొనసాగితే మాత్రం ఈజీగా 80% అబోవ్ పోల్ పర్సంటేజ్ నమోదయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
Right, thank you for the updates Sudarshan.